జేజవ్వకి ఉమ్మా చెయ్యి, ఉమ్మ పెట్టు జేజవ్వకి. ఏం చెప్పారు? నువ్వెక్కడికి? బాబు లేదు లేదు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? అదొద్దు ఇక్కడ. దా జియాన్ష్, దా దానా, ఇక్కడ జేజవ్వ చూద్దురా. ఇదిగో జేజవ్వ అక్కడ పెట్టేసి తీసుకో. జేజి తాత జేజవ్వని తీసుకో. దా దా. హాయ్ జున్ను, హాయ్. నువ్వేం చేస్తున్నావు? ఎవరక్కడ? అయ్యో అట్లా వేయకూడదు, నువ్వు బ్యాడ్ హ్యాబిట్. జేజీ జేజీ ఏమన్నారు నాన్న? జేజవ్వ జేజీ తాత ఏమన్నారు? జున్ను ఏమన్నారు? చెప్పు ఏమన్నారు? నువ్వేం వెతుకుతున్నావు? అక్కడే ఉంది చూడు. కింద పెట్టేస్తావా? ఓకే, పెట్టి పెట్టి పెట్టి. అమ్మా జాగ్రత్త నాన్న. ప్రేమ నోట్లో పెట్టుకోకూడదు. ఎక్కడికి వెళ్తున్నావు? నోట్లో పెట్టుకోకూడదు, నోట్లో అంతా పెట్టుకోకూడదు. తీ. ఎవరు ఇక్కడ? ఎవరు ఇక్కడ చెప్పు? ఎవరున్నారు? నువ్వు హాయ్ చెప్పు, చెప్పు జేజవ్వకి. జేజవ్వ జేజీ తాతకి హాయ్ చెప్తావా? సరే. నువ్వు చూసింది లేదు నానా జేజవ్వని జేజి తాతని. నువ్వు చూడలే ఇంతవరకు వాళ్ళని కదా. ఇటు ఇటు ఇటు. తాత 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 తాత. ఓ చెప్పు, ఏమైంది? ఏమైందన్నా? ఏం చేస్తున్నావు? నోట్లో అంత పెట్టుకోకూడదు. పోతుంది చిన్ని, పోతుంది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? జియాన్ష్ జియాన్ష్ రా ఇక్కడ. జున్ను జియాన్ష్ జియాన్ష్ దా జియాన్ష్
ఏ ముత్తవ్వ.
దా జున్ను జున్ను దా ఎత్తుకురా. ఎందుకది? ఆడుకో ఆడుకో ఆడుకో. తీసుకురా. అమ్మో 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 అమ్మో. జేజీ ఎక్కడున్నారు? జేజీ చూపెట్టు అమ్మకి. సరే సరే. జేజీ ఎక్కడుండేది? జియాన్ష్ జున్ను.
అట్లా పచ్చుంటారా? అట్లంతా పచ్చుంటారా? ఆ? తీసుకురా, తీసుకురా, అమ్మకి ఎత్తుకురా పిల్ల, ఎత్తుకురా. రా మరి. దా, అది ఎత్తుకోలేవు నాన్న. అదేమి? సరే, తీసుకురా, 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 ఎత్తుకురా. జున్ను. ఆ? బీబోతున్నావా? జియాన్ష్, జియాన్ష్, తగిలించుకుంటావు. ఏ జెస్సీ వస్తుంది. జెస్సీ వచ్చింది, హాయ్ చెప్తూరా జెస్సీకి. దా, హాయ్. హాయ్, హాయ్ చెప్పు జెస్సీకి. జెస్సీ అక్క. అక్క ఏమంది నాన్న? అక్క ఏమంది? ఎక్కడైంది చూపెట్టు. బూబు చూపెట్టు. నీకు బూబు ఎక్కడ అయింది చూపెట్టు. చూపెట్టు. ఎక్కడ? ఎక్కడ బూబు? చూపెట్టు. ఆ? డాయ్ సరే, నువ్వు బూబు ఎక్కడ? అమ్మకు బూబు అయింది చూపిస్తురా. హలో. ఏ ఏ జున్ను, ఏం నువ్వు చేస్తాండిది? ఇట్లంతా చేయకూడదు నాన్న. జియాన్ష్, ఏంటది? అమ్మో, ఏం చేస్తున్నావు నాన్న? చాప వేసినావు, బజ్జుంటావా చాప మీద? అబ్బా, okay, very good. Very good జున్ను. జున్ను, ఏం చేస్తున్నావు నువ్వు? జియాన్ష్, జియాన్ష్. జియాన్, హే జున్ను, హే హే, నో, నో. ఇట్లంతా చేస్తారా? హే హే, నువ్వేమైనా ఆవు ఎట్లా అరుస్తుంది కన్నమ్మా? బావు ఎట్లా అరుస్తుంది? బౌ అంటుంది ఆవు. అమ్మా అంటుంది ఆవు. జున్ను ఏమంటాడు? అవునా? ఓకే, ఓకే, సరే. నువ్వు మాట్లాడాలి.
జున్ను నువ్వు దా దా. సరే, మియావ్ ఏమంటుంది? ఈ అంటుందా? జున్ను నేనేం నిన్ను చూపెట్లా, నిన్ను చూపెట్టట్లా. అట్లా అంటుందా? ఆవు ఆవేమంటుంది? జియాన్ష్ ఆవేమంటుంది? బనానా ఎట్లా తినేది? ఎట్లా అరటిపండు తినేది? ఎన్నున్నాయి దీంట్లో? చూపెట్టు అమ్మకి ఎన్నున్నాయో. అది మ్యాచ్ బాక్స్. అవుతుంది ఇది. అక్కడ పెట్టేసి ఇదిగో అమ్మకి ఎత్తుకురా, ఎత్తుకురా. వెరీ బ్యాడ్, పోయింది అది, పోయింది ఎక్కడో. బనానా తీ. అట్లా తింటారా బనానా ఎవరైనా? అట్లా తింటారా బనానా? అట్లా తినకూడదు కదా. తీసుకొని తిను, తీసుకొని తిను. పొట్టోలు చేసి తినాలా, తోలు తీసేసి తినాలి. ఎట్లా తీసేది? తోలు తీసేసి అలా అంతా చేయకూడదు. నీకు ఒకటి ఇచ్చాను కదా, తిను. అట్లా కాదు తినేది, సైడ్ తీసుకొని చూడు, అమ్మ నేర్పిస్తుంది చూడు. ఇది తీసి తొక్క తీసి తినాల. Very good. మొత్తం తీయకూడదు. సరేలే, అమ్మ చేతికి ఇచ్చేయాలా, లేదు ఒక చోట్లో పెట్టాలా? ఇవ్వు దా. మళ్ళీ తీసుకొని ఎట్లా దానికి పెడతావు? అట్లా చెప్పకూడదు, ఏ అనకూడదు, ఓకేనా? నువ్వు గుడ్ బాయ్ కదా, అట్లంతా వేస్తారా ఎవరైనా? పెట్టుకో. Very good. బాగుందా జున్ను? బాగుందా జున్ను? బాగుందమ్మా? ఏ ఏ ఏ అట్లంతా చేయకూడదు జియాన్ష్. సరే తినాలి, సరేనా? అట్లా తింటారు ఎవరైనా? బాగా తినాలి నానా, బాగా తినాలి, అట్లంతా తినకూడదు, సరేనా? జున్ను ఏమంటాడు? పడేయకూడదు. No no no. ఏ నీకు బూబు ఎక్కడైంది చూపెట్టు. సరే, నీకు బూబు ఎక్కడైంది చూపెట్టు. బూబు ఎక్కడైంది జున్ను? నీకు బూబు ఎక్కడైంది? నీకు బూబు ఎక్కడ చూపెట్టు. చూపిస్తావా నాన్న? బ్యాక్కి బూబు అయింది కదా, ఎక్కడైంది బ్యాక్? అయ్యో పాపం. డాన్స్ వేస్తావా? ఓయ్ అట్లా అనకూడదు. డాన్స్ డాన్స్. బాగా వేసినావు. అవునా? సాంగ్స్ పాడు, పాడు, పాట పాడు. సాంగ్ వస్తాను. డాన్స్ డాన్స్.
వెయ్యి వెయ్యి. నీకు ఇష్టం కదా సంక్రాంతికి వస్తున్నాంలో సాంగ్స్ అన్నీ కూడా. డాన్స్ వెయ్యి, డాన్స్ వెయ్యి జున్ను, జున్ను ఎయ్ డాన్స్ వెయ్యి. అమ్మ అది కుచ్చుకుంటుంది. నువ్వెయ్యి, నువ్వెయ్యి డాన్స్ వేసి. లే పైకి లేసి వెయ్యి, లే పైకి లే డాన్స్ వెయ్యి. కూర్చోను కదా. సరే పైకి లేసేయ్, తగులుతుంది, బోబో అవుతుంది. లే పైకి లే, డాన్స్ వెయ్యి, డాన్స్ వెయ్యి. సరే సరే నేను తీసేస్తాలే, నువ్వు డాన్స్ వేసేసేయ్. డాన్స్ రియాన్స్ డాన్స్. అట్లనే వేసేదే. డాన్స్ జరు వెనక్కి వెళ్ళి డాన్స్ వేయి. అంతేనా? ఇటు సైడ్ చూడు, ఇటు సైడ్ చూసి డాన్స్ వేయాలా? జున్ను జున్ను ఏ ఇక్కడ చూడు. సరే బాయ్, నేను వెళ్తానా. ఏ జియాన్స్ దా జున్ను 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 డాన్స్ అయ్యవా? వెయ్యి. సరే అమ్మ వేస్తుంది, వేస్తావా? జియాన్ష్ ఏముంది దాంట్లో? జియాన్ష్ డాన్స్. తో జెస్సీ అక్క వచ్చింది చూసావా? ఏ ఏ నువ్వేమన్నా ఆవా? డాన్స్ చైతి డాన్స్ వేయాలి. ఇవ్వు జేజవకి జేస్తాకి ఈ బనానా ఇవ్వు జియాన్ష్. ఏ అట్లా వేయకూడదు ఫుడ్. జేజ్ కదా, జేజ్ కదా స్వామి. జియాన్ష్ డాన్స్ వేయి. జేజవ తినేసిందిలే, ఆమె తినేసిందిలే.
ఇచ్చేసేయ్ ఇంకా. సరే, జయ జవో జయ తాత. ఏమన్నారు నాన్న నిన్ను? జయ జవా జయ జీ తాత ఉమ్మా పెడుతున్నావా? ఓకే ఓకే. వాళ్ళు నానా తాత లేరు కదా, అది కుచ్చుకుంటుంది కదా జియాన్స్, కుచ్చుకుంటుంది. ఓకేనా? జున్ను, నువ్వు తిన్నావా? జున్ను, రెస్పాండ్ అవ్వాలి జున్ను. హే చిన్ని ఏది? పోనీ జున్ను, చిన్ని ఎక్కడా? జున్ను, జున్ను, చిన్ని బీ పోయిందా? హలో, ఏమైంది? కుచ్చుకుంటుంది నాన్న, నువ్వు కావాలని కుచ్చిపించుకుంటున్నావు. కుచ్చుకొనిలే, బూబు అవుతుంది. కాలుకి ఎక్కడైంది బూబు? నీకు చూపెట్టు. నీ కాలుకి ఎక్కడైంది చూపెట్టు. ఆ? కాలుకి బూబు అవుతుంది. కదా. ఏ, వేయకూడదునానా? యాంష్, యాంష్. సరే బజ్జో బజ్జో, కామ్గా బజ్జో.
అమ్మా జున్ను డాన్స్ చేస్తావా? జున్ను డాన్స్.
సూపర్, బాగా వేస్తున్నావు కన్నమ్మ. మళ్ళీ వెయ్యి, వెయ్యి వెయ్యి, ఇప్పుడు వెయ్యి జియాన్ష్.
తిను తిను, ఇక్కడ అటు చూస్తే చేస్తాను.
తిను, తిను, ఇక్కడ తిను. తిను.
ఆడ అమ్మమ్మ పిలుస్తా. జియాన్ష్.
తిను.
జున్ను, డాన్స్ పోయినాను. జియాన్ష్, హే జియాన్ష్. సరే, నేను బీ పోతున్నా. బాయ్ జున్ను, బాయ్.
జున్ను, జున్ను. Bad boy. తాత ఏం చేస్తాడు పిలుస్తావు? తాత నిద్రపోతాడు పిలుస్తావు? ఏమా? బూటేమా? తాతకి ఏమని బూటేమా?
జియాన్ష్, ఎక్కడికి వెళ్తున్నావు? పెళ్ళికి వెళ్తున్నావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? పెళ్ళికి వెళ్తాను. నోట్లో పెట్టుకోకూడదు మా, బ్యాడ్. అట్లా వేయకూడదు మా. ఎవరిది పెళ్ళి? చూడు, పోదాం. తీ. నోట్లో పెట్టుకోకూడదు. No, no, bad habit. చదువు రాసుకో నువ్వు. పెన్ ఇచ్చేదా? రాస్తావా? ఆ? జియాన్ష్, జియాన్ష్, చూడు ఇక్కడ. హలో జున్ను. నాన్న, అక్కడ ఎండ ఉంది నాన్న, ఎండ. పోకూడదు, బయట పోకూడదు. నువ్వు ఎక్కడికి? జియాన్ష్, కాలు కాలిపోతాయి. ఏ జున్ను, అబ్బా, కాలు కాలిపోయి, కాలు కాలిపోయి. పరక దేనికి?
మా తాత నిద్రపోతాడు, లేపు.
ఏ జియాన్ష్, నో, ప్లాస్టిక్ అంత పెట్టుకోకూడదు. రా, వాంచుతా నేను. దా, తొయ్. సరే, తొయ్. రా, స్లోగా రా. అమ్మకి హెల్ప్ చేస్తావా? దా. ఏ, నోట్లో పెట్టుకోకూడదు. జియాన్ష్, సరే, తొయ్, తొయ్యి పోనీ. డోర్ వేసేస్తే అమ్మ ఎక్కడికి పోయేది? డోర్కి ఏం లేదు, నువ్వు డోర్ తోయకూడదు. ఇంకా లే, పైకి లే. జియాన్ష్, ప్లాస్టిక్ నోట్లో పెట్టుకోకూడదు.
తొయ్ తొయ్ పోనీ, లే పైకి లే. జియాన్స్, ఇందా డాన్స్ వేయినా నువ్వు? అంతేనా? అంతేనా వేసేది? అంతా చూడు ఎట్లా చేసేసినావు అన్నీ. లాల్ తాగు, లే ఎక్కు. లాల్ తాగు. సరిగా కూర్చోపడిపోతావు బ్యాక్కి. సరిగ్గా కూర్చోవాలి నాన్న, పడిపోతావు. లాల్ తాగు, తీసుకో, నువ్వే ఓపెన్ చేసుకో. బాటిల్ ఓపెన్ చేయాలి కదా, నీకు తెలుసు కదా, చెయ్యి, నీటు చెయ్యి. సరే సరే సరే, ఇద్దో తాగు. అయ్యో, ఈ స్ట్రక్ అయిపోయింది కన్నా. నేను తీసిస్తాను. అన్న ఫోన్ చేస్తాడా జున్ను? అన్నతో ఎట్లా నువ్వు మాట్లాడేది? అక్క ఎవరు? జున్ను, జున్ను ఇద్దో అన్న కాల్ చేశాడ్రా. జున్ను డామ్ డామ్ చెప్పు. నో, ఎందుకు? ఇదిగో మాట్లాడు, ఇదో.
మాట్లాడు. ఫోన్ మాట్లాడు.
ఇదిగో జున్ను తాత, ఇదిగో మాట్లాడు.
ఏమ్మా? హలో.
మాట్లాడు.
హలో.
జున్ను మాట్లాడు.
మాట్లాడు. హలో మాట్లాడు.
హలో తాతాను.
హాయ్.
మాట్లాడు, తాత మాట్లాడుతున్నాడు, మాట్లాడు. హలో చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
జియాంష్ దా ఎడ్రా. ఏ జును దా. Oh, I'm so sorry.
మీ అమ్మమ్మ కూడా డాన్స్ చేస్తారు కదా మీ అమ్మమ్మ.
Jiyansh,
సరే వస్తాను.
Jiyansh
జున్ను జున్ను ఎట్లా?
దా. జియాంష్, జియాంష్, జియాంష్.
ఎక్కడికి వెళ్తున్నావు జియాన్ష్? జియాన్ష్ రా. జియాన్ష్, జియాన్ష్, నువ్వేం చేస్తున్నావు? ఇవన్నీ ఎవరివి? బనానాలన్నీ మన చెట్లోటివి కదా? మన చెట్లోటివేనా? జున్ను, ఎవరు బనానాలన్నీ? కాయలన్నీ తీసుకో, కాయలు తీసుకోరా. జియాన్ష్, నువ్వేం చేస్తున్నావు? ఇల్లు పీకి పందిరేస్తున్నావు జియాన్ష్.
తాకంటే దూకాలంట, తాకంటే దూకాలంట, తాకంటే.
సరే, ముందర చూడు. దా, నోట్లో పెట్టుకోకూడదు.
పెద్ద దూకాలంట.
ఎక్కడికి? జియాన్ష్, జియాన్ష్, రా. ఎందుకు దువ్వెనలన్నీ? దా. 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 జియాన్ష్, నువ్వేం చేస్తున్నావు? ఆ? నానా, పందిరేస్తున్నావు నాన్న అన్ని పీక్కొచ్చి. ఆ? జున్ను, జియాన్ష్, జున్ను, హే. సరే బాయ్, నేను బీ పోతున్నా, ఓకేనా? ఆ? ఎందుకు దువ్వెనలు అన్నీ తెచ్చి ఇక్కడ పెడుతున్నావు? అవన్నీ ఎవరు? అమ్మమ్మవి, సరేనా? జియాన్ష్, జున్ను, సరే బాయ్, నేను బీ పోతున్నా, బాయ్. బ్యాంగిల్స్ అవి.